ఏడవ జత అయినటువంటి గౌరవ డాక్టర్ రషీద్ గారు, జక్కిలేరు గ్రామం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా, తెలంగాణ వారు రంగస్థలానికి ప్రవేశిస్తున్న యొక్క చిరునామా. రెండు రోజుల క్రితము కె రాజు, శ్రీసంగుంతల గ్రామం, డోను మండలము, నంద్యాల జిల్లా వారి దగ్గర నుండి తొమ్మిది లక్షల పదివేలకు కొనడం జరిగింది. ఈరోజు కొత్త కాంబినేషను ఇరవై నిమిషాల కాలవేది పోరాటం పెట్టిందో చూద్దాం. రషీదు గారు, జక్కిలేరు గ్రామం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా.
దేవస్థాన కమిటీ తరపున ఎద్దుల జత యజమాని గౌరవనీయులు డాక్టర్ రషీద్ గారు జక్లేర్ వారికి దుశ్శాలువతో సన్మానము. మాజీ చైర్పర్సన్ దేవన్న గారు వారు కానీ సంయుక్తంగా పాల్గొనాలి. సన్మానం ఎవరు నిలబడేది జక్కిలేరు కానీ గౌరవ కార్యక్రమమునందు
కోర్టులు ఎక్కువ బయటికి వాళ్ళ ఎవరు కానీ ఏ మిశ్రమ వెనక్కి వాళ్ళు అన్న వెనక దండి ఉన్నారు బయటికి వాళ్ళ.
అందరు బయటికి వెళ్ళిపోవాలి. ఆటర్స్ డ్రాలో ఏడవ జత అయినటువంటి డాక్టర్ రషీద్ గారు జక్కిలేరు గ్రామం మక్తల్ మండల్ నారాయణపేట జిల్లా తెలంగాణ వారా. మొదటి రౌండ్ పూర్తయినది. మూడు వందల ఫీట్ల దూరాన్ని మొదటి రౌండ్లో ప్రథమ స్థానానికి నలభై మొదటి రౌండ్ నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి రౌండ్లో డాక్టర్ రషీద్ గారు జక్కిలేరు. రెండవ రౌండ్ పూర్తయినది. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల్లో పూర్తి చేసి ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఎద్దులు ఈ ఎద్దులు రెండవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. డాక్టర్ రషీద్ గారు జక్కిలేరు. ఇప్పటి వరకు ప్రథమ స్థానంలో గౌరవ వి శ్రవణ్ కుమార్ గారు చంద్రకల్ పెదకొత్తపల్లి మండల్ నాగర్ కర్నూలు జిల్లా వారు ఇప్పటి వరకు ప్రథమ స్థానంలో కొనసాగుతున్నాయా?
మూడవ రౌండ్ పూర్తయినది. తొమ్మిది వందల ఫీట్ల దూరాన్ని మూడు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మూడవ రౌండ్లో నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. విరల ఎనికి మరి ఏమన్నా పెద్ద ఎనికి పంపి వాళ్ళకల్లా. డాక్టర్ రషీదు గారు, జక్కిలేరు, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. నాలుగవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పన్నెండు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్లో మిత్రమా ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అయినప్పటికీ ఇరవై నిమిషాలు ఓపిక ఓర్పుతో భుజబలాన్ని ప్రదర్శిస్తేనే ఫలితం దక్కే అవకాశం ఉన్నది. ఏ క్షణమైనా మిస్ అయితే లాస్ అవుతుంది. గత రికార్డు పంతొమ్మిది పట్టలుగా ఉన్నది. రికార్డు బద్దలు కావాలంటే ఈ వేగము చాలదు, వేగవంతమైన పోరాటం చేస్తేనే రికార్డు బద్దలయ్యే అవకాశం ఉన్నది. ఐదవ రౌండ్ పూర్తయినది. మీ పెద్ద ఐదవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల పదిహేడు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఐదవ రౌండ్లో మిత్రమా పదకొండు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. డాక్టర్ రషీద్ గారు, జక్కిలేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా. ఎడమది రీసెంట్గా రెండు రోజుల క్రితము కొనడం జరిగింది. తొమ్మిది లక్షల పదివేల రూపాయలు. అమ్మిన వారు కె రాజు శ్రీసంగుంతల. ఆరవ రౌండ్ పూర్తయినది. పద్దెనిమిది వందల ఫీట్ల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్లో మిత్రమా పద్నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఆ ఆహాహాహా. ఆ! ఆహాహాహా. ఏడవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఒక వంద ఫీట్ల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఏడవ రౌండ్లో పన్నెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. మిత్రమా, పార్ట్ టూ సక్సెస్ అయితేనే నలభై వేల కట్ట ముందుంది ముసలోళ్ళ పండగ. మీరు లోనికి రారి.
సర్పంచ్ సాబ్ అవతలకో అవతలకో నువ్వు అవతలకోతే బాగా.
ఆ!
ఎనిమిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై రెండు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఎనిమిదవ రౌండ్లో రెండు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. డాక్టర్ రషీద్ గారు, జక్కిలేరు, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా.
దయచేసి ఎద్దుల యజమానులకు వచ్చినటువంటి వారికి అందరూ కూడా భోజన సదుపాయం ఉంది కాబట్టి మిగతా వారు వెళ్ళి ఇక్కడ భోజనశాలలో భోజనం చేయవలసిందిగా కోరుకుంటున్నాము.
భోజనాలు జరుగుతున్నాయి. ముందు ఎద్దులలో యజమాని తినొచ్చు, తర్వాత ముందు
భజన భజన భజన.
తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఏడు వందల ఫీట్ల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేసి ప్రథమ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో తిరిగి ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. డాక్టర్ రషీద్ గారు, జక్కిలేరు గ్రామం, మక్తల్ మండలం, నారాయణపేట జిల్లా.
ఎద్దుల వాళ్ళు ఎవరైనా భోజనం చేసే వాళ్ళు ఉంటే వెళ్ళి భోజనం చేయొచ్చు, కానీ తర్వాత వచ్చే వాళ్ళు కానీ.
పదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఫీట్ల దూరాన్ని పదకొండు నిమిషాల పదిహేడు సెకండ్లో పూర్తి చేసి ప్రథమ రెండుకు వెనకబడి మూడవ స్థానములో కొనసాగుతున్న ఎద్దుల కన్నా పదవ రౌండ్లో మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. డాక్టర్ రషీద్ గారు, జక్కిలేరా.
వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్ మిత్రమా. పదకొండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల మూడు వందల ఫీట్ల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఏడు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ రెండుకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా పదకొండవ రౌండ్లో రెండు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. పన్నెండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఆరు వందల ఫీట్ల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేశారు. మిత్రమా, మూడవ స్థానానికి పన్నెండవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి డాక్టర్ రషీద్ గారు జక్కిలేరు. సల్మాన్ ఇట్రా, సల్మాన్.
ఏ సల్మాన్ ఇట్రా.
వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల ఫీట్ల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేశారు. సమయము ఐదు నిమిషాలున్నది. మూడవ స్థానములో కొనసాగుతున్న ఎద్దుల కన్నా పదమూడవ రౌండ్లో ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్. వెళ్ళే రౌండ్ పద్నాలుగవ రౌండ్. సమయము నాలుగు నిమిషాలు మాత్రమే. పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల్లో పూర్తి చేసి మూడవ స్థానానికి పద్నాలుగవ రౌండ్లో తిరిగి పదమూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీరు మూడవ స్థానంలో కొనసాగాలంటే మీకు లక్ష్యము ఆ చివరికి వెళ్ళాలి, ఈ చివరికి రావాలి. మరలా ఇటు తిప్పి నూట ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానము. పదహారు పైబడి వెళ్ళే రౌండ్ పదహైదవ రౌండ్ డాక్టర్ రషీద్ గారు జక్కిలేం. మూడు నిమిషాలు మాత్రమే. హరహరి పోరాటమనందు పదహైదవ రౌండ్ పూర్తయినది. నాలుగు వేల ఐదు వందల ఫీట్ల దూరాన్ని పదిహేడు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ రెండుకు వెనకబడి మూడవ స్థానానికి ఇరవై నాలుగు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. మీకు ప్రస్తుతానికి మూడవ స్థానము లక్ష్యము. ఈ చివరికి రావాలి, ఇటు తిప్పాలి. నూట ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగితే లాగిన ఏడు జతల్లో మూడవ స్థానంలో కొనసాగే అవకాశం ఉన్నది. ఇప్పుడు పప్పుల కాలేస్తే కట్టపక్కకు పోతుంది. డాక్టర్ రషీద్ గారు జక్కిలేర్. రెండు నిమిషాలున్నది.
ఆ! ఆహాహా!
ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది, పెట్టుకోండి. ఏం కాదు, ఏం కాదు.
పదహారవ రౌండ్ నాలుగు వేల ఎనిమిది వందల ఫీట్ల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. ఈ రౌండ్లో నూట ముప్పై మూడు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానము. సమయము ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. కర్ర కర్ర మా వాళ్ళకి సెలవు కర్ర తీసుకో. ముప్పై సెకండ్లు ఉన్నది. పంతొమ్మిది నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేశారు. డాక్టర్ రషీద్ గారు, జక్కిలేరు గ్రామం, మద్దలు మండలము, నారాయణపేట జిల్లా వారు వారికిచ్చిన ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పదిహేడు పట్టెలు తిప్పి ఐదించుల దూరాన్ని లాగాయి. అనగా వారి మొత్తం స్కోరు ఐదు వేల ఒక వంద ఫీట్ల ఐదించుల దూరాన్ని లాగి లాగిన ఏడు జతల్లో ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.